హాయ్ అండి, మటన్ ఫ్రై చేశాను. మటన్ ఫ్రై, మటన్ తీసుకొచ్చి చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కారం అన్నీ పెట్టేసి ఒక అర గ్లాస్ నీళ్ళు పోసి కుక్కర్లో పెట్టేశాను. కుక్కర్లో ఒక 5-6 విజిల్స్ వచ్చేదాకా ఉడికించి దాన్ని విడిగా మళ్ళీ వండుకుంటున్నాను అనమాట. అదిగో ఉడికిన మటన్ని ఆయిల్లో వేసాను. ఆయిల్లో వేసి బాగా వేపాలన్నమాట దీన్ని. చిటపట చిటపట సౌండ్ వచ్చే లోపల నుంచి తడంతా వెళ్ళిపోతేనే ఆ చిటపట అని పేలుతో వస్తుందన్నమాట, సౌండ్ వస్తుంది. అట్లా మటన్ని కొంచెం బాగా వేయించాలి. మంచి మటన్ దొరికింది, చక్క లేతగాను. మొత్తం అంతా మటన్ అంతా తీసి అట్లా ఆయిల్లో వేసేసానండి. దీనికి కొద్దిగా నూనె ఎక్కువ పడుతుంది అనమాట. ఎందుకంటే నేను ఫ్యాట్ అంతా తీయించేస్తాను. బక్కి బసరా అంటారు కదా, తెల్లగా ఉంటుంది, ఆ బసరంతా తీయించేస్తాను. వాళ్ళు తీయకపోయినా నేనైనా తీసేస్తా. ఫ్యాట్ అస్సలు ఉండదు అనమాట, బ్యాడ్ కొలెస్ట్రాల్ వస్తుందని నాకు భయం అనమాట. అందుకని ఆ ఫ్యాట్ అంతా తీసేసి కొంచెం మామూలుగా నూనె మంచి నూనె, అది నువ్వుల నూనె వేస్తాం కదా, ఆ నూనె కొద్దిగా ఎక్కువ వేస్తాను అనమాట. అది మంచిది, అంటే ఇబ్బంది ఏం లేదు అని ఫీలింగ్ అనమాట నాకు. ఉప్పు కారం వేసాం కాబట్టి అన్నీ చక్కగా పట్టేసి మంచిగా టేస్ట్గా ఉడికింది ముక్క బాగా. ఇప్పుడు అలా ఫ్రై చేసుకోవాలి. మటన్ ఫ్రై బాగా మంచి టేస్ట్గా ఉంటుందండి. నా మీద నాకే కాన్ఫిడెన్స్, నా వంట మీద నాకే కాన్ఫిడెన్స్, చాలా బాగా చేస్తాను అనేసి. ఈ పద్ధతిలో చేసుకుంటే ఎవరికైనా బాగా వస్తుందండి. చక్కగా చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు అనమాట. చూసారా, బాగా వేగిపోయినాయి, ఎర్రగా అయిపోయినాయి ముక్కలు, తడి లేకుండా చక్కగా వేగిపోయినాయి. ఈ మిగిలిన నీళ్ళు ఉన్నాయి కదా, ఈ మటన్ ఉడకగా మిగిలిన నీళ్ళు వస్తాయి కదా కొద్దిగా, ఆ నీళ్ళన్నీ పక్కన స్టవ్ మీద పెట్టుకుని అందులో ఉడుకుతున్నాయి అన్నమాట. ఆ నీళ్ళు దగ్గరికి ఉడికేలాగా ఎగరబెట్టేసుకుంటాను దగ్గరికి. ఆ నీళ్ళు వేస్ట్ చేయకూడదు కదా, వేస్ట్ చేస్తే టేస్ట్ అంతా అందులోనే పోద్ది, మనం తినేది ఉట్టి పిప్పే అవుతుంది అన్నమాట. అగో మధ్యలో అలాగా ఖాళీ చేసి ఈ ఖాళీలో ఉల్లిపాయ ముక్కలు వేస్తాను అన్నమాట.
కేజీ మటన్కి ఒక ముప్పావు కిలో దాకా ఉల్లిపాయలు కట్ చేయిస్తాను. అంటే బాగా ఎక్కువ పడతాయి అన్నమాట ఉల్లిపాయలు. కానీ మటన్ ఫ్రై అయ్యేసరికి ఉల్లిపాయలు ఏమీ కనపడవు మనకి. కనీసం ఒక అరకిలోన్నా వేసుకుంటే బాగుంటాయండి. 3 పెద్ద పెద్ద ఉల్లిపాయలు 3 కట్ చేసాం అనమాట. ఒక హాఫ్ కిలో ఉంటాయి అవి. అలా అలా లోపలికి పెట్టేసి ఉల్లిపాయలని పక్క నుంచి ఆ రసం ఉడుకుతుంది కదా, ఈ మటన్ ఉడకగా వచ్చిన నీళ్ళు ఉడుకుతాయి కదా, పక్కన ఉడుకుతున్నాయి అన్నమాట. ఇది ఒక్క నిమిషం అట్లా మూత పెట్టేస్తాను. మూత పెట్టి కొద్దిగా మగ్గనిచ్చి, అదిగోండి నీళ్ళు ఉడుకుతున్నాయి. ఈ నీళ్ళు కొంచెం దగ్గరికి అయిన తర్వాత దాంట్లో పోసేయడమే. అప్పుడు ఉల్లిపాయ ముక్క ఉడికిపోద్ది అనమాట ఈజీగా. ఇప్పుడు ఈ రసంలో ఉల్లిపాయలు వేగుతాయి అన్నమాట, ఉల్లిపాయలు ఉడుకుతాయి. ఇందులో మనం చేసే సీక్రెట్ అలా ఇది ఒక్కటేనండి. ఆ ఉల్లిపాయలు ముందే వేయం. ముందే వేస్తే ఏమవుతుందంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగుతాయి కదా, ముందు ఉల్లిపాయలు వేగిపోతాయి, మటన్ వేగదు సరిగ్గా, అప్పుడు టేస్ట్ మనకి రాదు. అందుకని చెప్పి మనం ముక్కలు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేస్తాం అన్నమాట. ఇప్పుడు చూసారా, నీళ్ళు నీళ్ళుగా అట్లా అయిపోయింది కదా లూజ్గా. ఇదంతా ఎగరాలి దగ్గరికి. ఇది కూడా చాలా ఎక్కువ టైం పడుతుందండి. దగ్గర దగ్గర ఒక 1.5 అవర్ 2 అవర్స్ పడుతుంది ఈజీగా. నేను వంటలు సిమ్లో పెట్టి చేస్తాను మ్యాక్సిమం. చూసారా దగ్గరికి అయిపోయింది. అంతే, దగ్గరికి వేపుకోవడమే ఆ కూరని అలాగ నీళ్ళల్లో నుంచి. ఈ మటన్ ఫ్రైకి నాన్ స్టిక్ ప్యాన్ అయితే చాలా బాగుంటుంది. నాన్ స్టిక్ ప్యాన్లో అయితే అడుగు అంటుకోకుండా చక్కగా వస్తుంది అనమాట. ముక్కుడి కింద లేదని చూస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా మసాలా చల్లేద్దాం పైన.
అంత నీరు మరగాలంటే, అంత దగ్గరికి అయిందంటే కూర ఎంతసేపు పట్టిందో ఆలోచించండి ఒకసారి. కొంచెం మసాలా చల్లేసుకున్నాను. కొంచెం కొత్తిమీర అయితే లేదు ఇంట్లో, కొత్తిమీర వేస్తే కూడా చాలా బాగుంటుంది అన్నమాట దీనికి. Thank you for watching అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి, thank you very much. మీరు ట్రై చేస్తే కనుక ఎలా ఉందో నాకు చెప్పండి. Thank you. Please subscribe.